నమస్కారం, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎల్లుండి నుంచే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల చేత అయితే డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతులకు ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారనే విషయాన్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించబోతున్నారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు నిధుల కొరత వల్ల అయితే డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇక ఎట్టకేలకు డబ్బుల కొరత, డబ్బుల విడుదలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక మరి కాసేపట్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక వారు తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఎవరైతే ఒక పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అలాగే గతంలో రైతు భరోసా డబ్బులు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.